హలో అండి, నమస్తే. నా పేరు రామ్మోహన్ రావు. మీరు చూసిన Telugu Tech Unique Ideas. ఎలా ఉన్నారండి? చాలా రోజులు అయింది కదా కలిసి మళ్ళీ. సో ఇంకేం లేదు, ఆల్రెడీ తమ్మునే చూసే ఉంటారు. జస్ట్ మన డైరీ ఫామ్లో గట్టా మనకి ఫ్లోర్ కిందన క్లీన్ చేసుకోవడానికి వాటర్ గట్ట ఉండిపోద్ది ఒక్కోసారి. అది క్లీన్ చేసుకోవడం ఎలా అని అదే క్లీన్ చేసుకోవడానికి మన మార్కెట్లో దొరికే ఒక కొన్ని ప్రొడక్ట్స్లో అదే ఐటమ్ మనం కొనుక్కుంటాం. అవి తెచ్చి తేగానే ఒక 2 రోజుల తర్వాత తిరిగిపోతాయి. డైరీ ఫామ్లో అంతగా పని చేయవు, ఇంటి దగ్గర సరిగ్గా పని చేయవు. సో వాటి నుంచి మనం కొంచెం గట్టిగా మనకి ఉపయోగపడేలా చేసుకోవాలి అని చెప్పేసి ఇంతకుముందు అనుకున్నా. ఇది పాతది, ఇది పాతదాన్ని చాలా రోజులు అయింది దీన్ని తయారు చేసి, కానీ చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, కాకపోతే డైరీ ఫామ్లో ఉన్న వాళ్ళకంటే బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఏం లేదు, చాలా ఈజీ. సో ముందు దీనికి ఇది ఎలా చేసానో చెప్పేస్తుంది ఈజీగా. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి, ఉపయోగపడుతుంది అనుకుంటే చేసుకోండి, లేకపోతే ఎవరికైనా పనికి వస్తుంది డైరీ ఫామ్లో మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి షేర్ చేయండి. వీడియో కన్ఫర్మ్గా ఉపయోగపడుతుంది, అది మాత్రం పక్కా. ఏ లేదు, మనకు కావాల్సినంత తగిన రాడ్ అంటే మనకి కరెక్ట్గా ఇలా సెట్ అయ్యే రాడ్ ఒకటి తీసుకుంటాం. ఇక్కడ ఎల్ షేప్లో, అంటే ఎల్ షేప్లో చిన్న ముక్క, ఏమాత్రం ముక్క ఇక్కడ టాకా పెట్టుకున్నాము. తర్వాత ఈ ఒక బద్ది ముక్క తీసుకోండి. బద్ది ముక్క ఒకటి, అంటే మీకు కావాల్సినంత, మీకు ఎంత సరిపడుతుందో అంత అనమాట. నేను ఎగ్జాంపుల్ ఒక అడుగున్నర తీసుకున్నా, 1.5 ఫీట్ తీసుకొని ఇక్కడ ఈ టీ ఉంటుంది కదా, దీనికి ఇది స్ట్రైట్గా వెల్డింగ్ చేసుకున్నాం. వెల్డింగ్ చేసుకున్న తర్వాత ఒక రేక్ తీసుకోండి. రేక్ ఎంత ముక్క మీకు సరిపడ్డంత రేక్ తీసుకొని దీనికి దీనికి టాకా పెట్టుకోండి. దీనికి ఎందుకంటే దీనికి ఇది ఎందుకంటే పెడతాను ఈ బద్ది ముక్క, బద్ది రాడ్డు ముక్క ఎందుకంటే పెట్టాలి మనకి ఇక్కడ అది దీని సపోర్ట్గా కొంచెం గట్టిగా ఉంటుంది. అది అయిపోయిన తర్వాత దాంతోపాటుగా సేమ్ ఇదే రేక్ ముక్కలో ఏమాత్రం మీకు కనిపిస్తుంది కదా, ఈ టైప్ చిన్న రేక్ ఇంకోటి తీసుకొని ఈ దానికి దీనికి హోల్స్ 4 హోల్స్ పెట్టుకోండి. అవతల అవతల డ్రిల్లింగ్ మిషన్తో హోల్స్ పెట్టుకుంటే తర్వాత దాంతో పాటుగా నాకు 4 నట్ అండ్ బోల్ట్లు తెచ్చుకోండి. తర్వాత ఈ స్పాంజ్ ఉంటుంది కదా, ఈ స్పాంజ్ ఇంకా ఎక్కడ దొరకదు. మనం బెల్ట్ చెప్పులు ఉంటాయి కదా, మన చెప్పులు ఉంటాయి కదా, ఆ చెప్పుల్లో ఈ స్పాంజ్ దొరుకుద్ది. ఇది కూడా అదే చెప్పులతో తయారు చేసిందే. తెచ్చుకున్న తర్వాత మీకు కరెక్ట్గా స్ట్రైట్గా ఉన్నట్లు కట్ చేసుకోండి. కట్ చేసుకుని సెంటర్లో పెట్టి దీనికి చిన్న దేనితోనైనా హోల్ చేసుకుంటే మంచిది చెప్పులకి, ఎందుకంటే లోనికి వెళ్ళాలి కదా అది. తర్వాత నట్ అండ్ బోల్ట్ బిగించేస్తే అయిపోయి రెడీ అయిపోద్ది మనకి ఐటమ్. ఇది ఎందుకంటే చెప్తున్నాను, మన మార్కెట్లో కొనుక్కున్నవి ఇరిగిపోతాయి. మనం పెద్దగా దాని మీద ప్రెజర్ పెడితే పట్టున ఇరిగిపోతే మనకి కొంచెం అంతగా బాగోవు. అందుకు నేను తయారు చేసుకుని నాకే చాలా బాగా పనికొచ్చింది. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ కొంచెం ఇందాక వర్షం పడితే కొంచెం వాటర్ ఉంది ఇక్కడ, నిజంగా వాటర్ అయిపోయింది, మనం వాటర్ వేసాం కొద్దిగా. క్లీన్ అదే మీకు ఇది ఎలా పని చేస్తుందో చెప్తాను చూడండి, చాలా బాగుంటుంది, ఉపయోగపడుతుంది. సో నిజానికి ఇందాకలా ఆల్రెడీ వీడియో రికార్డ్ చేశాను, కాకపోతే అది అంత క్లారిటీ లేదని చెప్పేసి మళ్ళీ చేస్తున్నాను. వాటర్ కూడా లేదు ఇక్కడ. ఈ నాప్తాల్లో చూపిస్తారు కదా, మనం చిన్నప్పుడు చూసాము, చెత్త వేసి అలా క్లీన్ చేస్తారు, అలాగనమాట మన పని. సో చూడండి, పూర్తి చూడండి.
మనం కొంచెం వాటర్ కనబడుతుంది కదా మీకు, దీన్ని ఎంత గట్టిగా కిందకి అడిచినా అదేం కాదు, ఎరగదు కూడా. ఒకే దెబ్బకి మొత్తం వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది నీట్గా. చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ ఏం లేదు మరి కొద్దిగా బండి లేదు. చూస్తున్నారు కదా, చాలా ఈజీ అయిపోయి. సో చూస్తున్నారు కదండి, అంతే, చాలా ఈజీ. అయితే ఇది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, కాకపోతే మీకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి చేయడం జరిగింది, అదే వీడియో చేయడం జరిగింది. నాకైతే బాగా చాలా బాగా యూజ్ అవుతుంది. అంతే. ఎవరికైనా మీ ఫ్రెండ్స్ ఎవరైనా డైరీ ఫామ్ కట్టా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ప్రతి ఇంటికి ఉపయోగపడుతుంది, ఉపయోగపడదని కాదు, అందరికీ పనికొస్తుంది. సో వీడియో అంతే. నెక్స్ట్ ఏంటంటే ఈ గన్స్ గురించి కూడా అడుగుతున్నారు కదా, వాటి గురించి కూడా చేద్దాం. దాంతోపాటుగా ఈ నెక్స్ట్ మనకి ఈ కోళ్ళు చనిపోయాయి కదా, A to Z మొత్తం అసలు నాకు మొత్తం 5 సంవత్సరాలు బట్టి లాస్ వచ్చింది కోళ్ళు పెంచడం వలన. ఎందుకు వచ్చింది లాస్ అది కూడా చెప్తాను. ఇకపైన ఈ అలాగనే దీన్ని వెనక్కి వదిలేయడం కంటే జరగదు, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. సో దీని వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన తెలుగు వాళ్ళు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you all of you. Thank you అండి. జై హింద్.